హాయ్ హలో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం కొన్ని సంవత్సరాలు వెనకకు వెళ్దామా? హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మనం ఈరోజు శ్రీకాకుళం జిల్లాలో సరళ జీవనం, ఉన్నత చింతనం గల ఒక గ్రామాన్ని పరిశీలిద్దాం. అమాంతంగా కొన్ని సంవత్సరాలు వెనకకు వెళ్తే అప్పుడు ఆధ్యాత్మిక స్థితి, జీవన విధానం ఏంటో కళ్ళకద్దేలా ఒక గ్రామం మనకు కనిపిస్తుంది. ప్రసిద్ధి చెందిన శ్రీముఖలింగం దేవాలయం నుండి సుమారు 5-6 కిలోమీటర్ల దూరంలోనే ఈ కూర్మ గ్రామం అనేది ఉంది. పదండి చూసేద్దాం వెళ్ళి. ఈ గ్రామంలో మొదటి వాళ్ళ ఆశ్రమంలో అడుగుపెట్టగానే అనేకమైనటువంటి భగవద్గీత సంబంధించినటువంటి పుస్తకాలు వారు మనకు చూపించడం జరిగింది.
గుణము గుణరహితము అను రెండు గుణములుగా ఉండునని వైదిక సాహిత్యములో
పాతకాలం నాటి ఉపయోగించే కప్పీలను నీటిని తోటకు వారు ఉపయోగించడం జరిగింది. శ్రీకృష్ణ పరమాత్మకు సంబంధించి ప్రవచనాలు, భజనలు ఎంతగానో భక్తుల్ని పరవశింప చేస్తున్నాయి.
శాస్త్రవేత్తలు ఏం చెప్తారు? అది చాలా పెద్ద మూలం నా యొక్క వ్యక్తిత్వం. ఇవన్నీ కూడా ఈ ప్రపంచంలో చూస్తే ఒక భక్తుల
చెప్పండి.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఆ భగవంతుని గురించి తెలియజేసే చిన్నారుల నాటికలు కూడా మనల్ని ఎంతగానో మంత్రమృద్ధులు చేస్తున్నాయి.
ఒక వ్యక్తి యువ బ్రాహ్మణుడు, ఒకతను వృద్ధ బ్రాహ్మణుడు.
గదాధర శ్రీవాసాది గౌర.
ముఖ్య ప్రకటన. హరే కృష్ణ.
భజన అనంతరం ప్రతి ఒక్కరూ ఆ దైవ ప్రసాదాన్ని మహాప్రసాదంగా స్వీకరించారు.
ప్రకటనలు దయచేసి మీరు నిశ్శబ్దంగా ప్రసాదం తీసుకుంటూ వినండి. మీరందరూ భోజనం తర్వాత మీ దగ్గర కేవలం ఒక 20 నిమిషాల సమయం ఉన్నట్లయితే భగవంతుడి పాత్రలు తోమడానికి దయచేసి సేవలోకి రావచ్చు. హరే కృష్ణ. ఎందుకంటే మనము ఎన్నిటికో సమయం ఇస్తున్నాం. సమయం ఉంటే ప్రసాదము భజన. ఇది శ్రద్ధగా వినండి. జన్మాష్టమి వేడుకలు ఇక్కడ జరుపుకునేసి ఆగస్టు 26 అంటే ఇంకా చాలా చాలా సమయం ఉంది. ఇంత ముందు మీకు ఎందుకు చెప్తున్నాను, 1500 కిలోల బియ్యం ఖర్చు అవుతుంది. ఆగస్టు 26 ప్రాబ్లము. దయచేసి ఎంత అవసరమో అంతే వేసుకోండి.
గింజల నుండి నూనెను వేరు చేయు పాత పద్ధతి మీరు చూస్తున్నది.
చూస్తున్నట్లయితే గ్రామంలో ఎటువంటి పవర్ సప్లై లేదు, ఎటువంటి మొబైల్స్ కనిపించవు. పూర్తిగా అధునాతనమైనటువంటి ఈ టెక్నాలజీ ప్రపంచానికి వీళ్ళు చాలా దూరంగా ఒక పురాతనమైనటువంటి ఆధ్యాత్మికమైనటువంటి సేవలో బ్రతుకుతున్నారు. ఇది ప్రపంచానికి ఒక అద్భుతమైనటువంటి సందేశంగా చెప్పొచ్చు. ఎందుకంటే మనం అభివృద్ధి చెందుతున్నామనేటువంటి నెపంతో ప్రతి ఒక్కరము కూడా టెక్నాలజీలో నిరంతరం ఒక మిషన్లా మనం తయారవుతున్నాం. ఆ మిషన్లో తయారవడం వల్ల మనకి అనేకమైనటువంటి అనారోగ్య సమస్యలు తప్ప ఏమీ లేదు, ఏం సాధించిందే లేదు. కనుక మీరు ఒకసారి చూసినట్లయితే ఏ ఇంటికి కూడా కరెంట్ లేదండి. సో చూస్తున్నట్టయితే ప్రతిదీ కూడా గోడ గోడతో ఒక మనం చూస్తున్నట్టయితే పేడతో కానీ లేదంటే మట్టితో కానీ అలికినటువంటి గోడలే. ఎంత ఆరోగ్యకరం అంటే ఎటువంటి క్రిములు, సూక్ష్మ క్రిములు కూడా ఎటువంటివి చేరే అవకాశం అయితే ఉండదు. తర్వాత మీరు ఈరోజు అద్భుతమైనటువంటి భోజనం పెట్టారండి. అది ఎక్కడి నుంచి తెచ్చింది కూడా కాదు, వీళ్ళే పండించినది. వీళ్ళే సొంతంగా స్వయాన పండించి చక్కగా మంచి అద్భుతమైనటువంటి మనం కొన్ని సంవత్సరాలకి ఆదిత్య 369 మిషన్ ద్వారా మనం వెళ్ళలేమేమో కానీ మనం వీళ్ళ పరిస్థితి చూసినట్టయితే మనం ఒక 100 సంవత్సరాలు వెనక్కి వెళ్ళినట్లయితే ఎలా ఉంటుంది అనేది మన కళ్ళకు కట్టినట్టుగా ఇక్కడ చూస్తున్నాం. కూర్మ గ్రామం అండి, శ్రీకాకుళం జిల్లా. మీరు చదువుతున్నారా? వేద పాఠశాల? ఎటువంటి విద్యుత్ మోటార్లు వినియోగించకుండా నీటిని పంపు చేసే విధానాన్ని మీరు చూస్తున్నారు. గట్టేయరా?
ఎరువులు ఎరువులు మామూలుగా వీళ్ళు ఎప్పుడు పిరుగులుగా వీళ్ళు గత్తాలతోనే పండిస్తారు. మామూలుగా ఇంకా ఆ బట్టలు పశువులు పేడితేనే మామూలుగా ఈ అది అంటే అదేదో ఇదే అనుకో మందులు కొట్టడం కూడా అందుకే అంతే చేస్తారు. కానీ వీళ్ళు ఎరువు పూర్తి వాడరు అంతే.
స్వచ్ఛమైనటువంటి సహజమైనటువంటి పద్ధతులే, దానివల్ల ఎటువంటి హాని ఉండదు.
అనేటువంటిది.
గ్రావిటీ ద్వారా మాత్రమే నీటిని ఎత్తు నుంచి పల్లానికి పంపించే విధానాన్ని మీరు చూస్తున్నారు. మీ పేరేంటండి? చెప్పరా? ఆ? పేరు?
పేరు అంటే క్రిస్టియన్.
రోహిణి నందన, రఘునందన?
రోహిణి నందన్.
Rohini Nandan, very good.
అదే.
ఏ చిట్టి.